ఆంధ్రప్రదేశ్ కలల రాజధాని అమరావతి పునర్నిర్మాణ శంకుస్థాపన చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విచ్చేయుచున్న గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి స్వాగతం సుస్వాగతం పలికేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు దగ్గుపాటి పురందేశ్వరి గార్ల పిలుపు మేరకు gurajala నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు piduguralla ఎనిమిదో వార్డు ఇన్ఛార్జి palnadu జిల్లా మైనారిటీ అధ్యక్షులు సయ్యద్ అమీర్ అలీ, పదవ వార్డు ఇన్ఛార్జ్ చాతరాసుపల్లి శ్రీను, సయ్యద్ ఇర్షాద్, షేక్ మౌలాలి, సచివాలయ వెంకట ధనలక్ష్మి, కృష్ణవేణిల ఆధ్వర్యంలో అమరావతిలో జరిగే మీటింగ్ అమరావతి పునః ప్రారంభం కార్యక్రమానికి ఎనిమిదవ పది వార్డుల నుంచి ప్రజలు బయలుదేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ నాయకులు, సచివాలయ సిబ్బంది, మెప్మా, ఆశా వర్కర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఐదు కోట్ల ఆంధ్రుల ఆత్మగౌరవానికి నిదర్శనంగా గతంలో ఏదైతే మన ఆంధ్రుల రాజధాని అమరావతి అని చెప్పి మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన కలల రాజధాని అమరావతి అని చెప్పి ఆ రోజు మోడీ గారి చేతే శంకుస్థాపన చేయడం జరిగింది. తరువాత మాయకారి మోటలతో, మోసగాడి మాటలతో నమ్మి ప్రజలు మోసపోయి వైసీపీ ప్రభుత్వం ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత అమరావతి రాజధానిని నిర్వీర్యం చేసి అక్కడ భూములు ఇచ్చిన అరవై వేల ఎకరాల భూములు ఇచ్చిన రైతుల్ని వాళ్ళని కష్ట నష్టాలు చేసి ఎన్నో అష్ట కష్టాలు పెట్టి అమరావతి రాజధానిని మూడు ముక్కలాటతో అమరావతి రాజధాని నిర్వీర్యం చేయడం జరిగింది. మరలా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ఆశ మేరకు ఐదు కోట్ల ఆంధ్రుల ఆశయాల మేరకు మరలా అమరావతి పునర్ ప్రారంభించుకోవడానికి ఈ రోజు మన భారత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు విచ్చేస్తున్నారు. కాబట్టి మనమందరం భారీ ఎత్తున ఈ కార్యక్రమానికి తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన రాజధాని అమరావతి, మన హక్కు అమరావతి అని చెప్పి అందరూ చాటి చెప్పే విధంగా మనకి ఎన్నో వరాలిచ్చి మన అమరావతి రాజధానిని డెవలప్ చేయడానికి ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడికి విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం తెలపడానికి మన piduguralla పట్టణం gurajala నియోజకవర్గం యరపతినేని శ్రీనివాసరావు గారి ఆశీస్సులతో piduguralla పట్టణం నుండి పదిహేడు బస్సుల్లో సుమారు ఎంతో మంది మహిళలు అందరూ అక్కడికి తరలి రావడం జరుగుతుంది. నాయకులు కూడా అక్కడికి తరలి రావడం జరుగుతుంది. కాబట్టి మన కలల రాజధాని అమరావతిని పునర్ ప్రారంభించడానికి వస్తున్న నరేంద్ర మోడీ గారికి స్వాగతం తెలుపుతూ, అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అమరావతిని త్వరగా పూర్తి చేసి మా కలల్ని నిజం చేయమని చెప్పి మా రాజధాని రైతుల కలల్ని కూడా నిజం చేయమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.
జై అమరావతి, జై జై అమరావతి.
జై హింద్, జై అమరావతి, జై అమరావతి.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి యరపతినేని నిఖిల్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై అమరావతి, జై అమరావతి.
జై జై అమరావతి, జై జై అమరావతి.